సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు భరోసా ఐదు ఎకరాలకే పరిమితం చేస్తే ఏమవుతుంది అనే వాదన. గత వానాకాల సీజన్లో అరవై ఎనిమిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షల మంది రైతులకు చెందిన ఒకటి పాయింట్ యాభై రెండు కోట్ల ఎకరాల భూమికి ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది. వీరిలో ఎకరం లోపు భూమి ఉన్న రైతులు ఇరవై రెండు పాయింట్ యాభై ఐదు లక్షల మంది ఉండగా, ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులు అరవై రెండు పాయింట్ ముప్పై నాలుగు లక్షల మందే ఉన్నారు. అయితే వీరి చేతిలో కోటి ఎకరాల భూమి ఉన్నది. ఇప్పటికీ వరకు అయితే రైతు బంధు అందుకున్న అందుకుంటున్న రైతుల్లో గుంట నుంచి ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులే తొంభై పాయింట్ ముప్పై ఆరు శాతం మంది ఉన్నారు. కాగా ఐదు ఎకరాలకు పైగా భూములున్న రైతులు కేవలం ఆరు పాయింట్ అరవై ఐదు లక్షలే ఉన్నారు. కానీ వీరి చేతిలో ఏకంగా యాభై రెండు లక్షల ఎకరాల భూమి ఉంది. పంట పెట్టుబడి సాయాన్ని సర్కార్ ఐదు ఎకరాలకు పరిమితం చేస్తే భారీగా వృధా తగ్గే అవకా ఆస్కారం ఉంది. ఇప్పుడు ఉన్నట్లు ఉన్నటువంటి ఒకటి పాయింట్ యాభై రెండు కోట్ల ఎకరాలకు ఏడాదికి పదిహేను వేల చొప్పున ఇస్తే ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల కోట్లు అవసరం అవుతాయి. కానీ అలా కాకుండా కేవలం ఐదు ఎకరాలకు పరిమితం చేస్తే పదిహేను వేల కోట్లు సరిపోయే అవకాశం ఉంది. అంటే ఏడు వేల ఎనిమిది ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఆదా అవుతాయి. తొంభై శాతం మంది రైతులకు రైతు భరోసా కూడా తగ్గుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.